గురూజీ 72 గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి, రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా 72 గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడును.
ఓం హ్రీంకారాసన గర్భితా నలసికాం సౌహక్లీం కళాం బిభ్రతీం సౌవర్ణాంబరధారిణీం వరసుదా ధౌతాం త్రినేత్రోజ్వలాం వందే పుస్తకపాశమంకుశధరాం స్రగ్భూషితాముజ్వలాం త్వాం గౌరీం త్రిపురాం పరాత్ప్రకలాం శ్రీచక్ర సంచారిణీం. ఓం శ్రీ దుర్గామల్లేశ్వరభ్యాం నమః. ఓం శ్రీ బెజవాడ కనకదుర్గాదేవతాయై నమః. శని మనకి మేషరాశిలోకి సుమారు ఫిబ్రవరి 13వ తేదీ 2026 సంవత్సరంలో మారబోతున్నాడు. ఆ తర్వాత కొంతకాలం ఉన్న తర్వాత మళ్ళీ జూలై నెలలో మనకి మీనరాశిలోకి సవ్య దశలోకి రాబోతున్నాడు. ఈ కారణంగా మనకి అనేకమైనటువంటి మార్పులు ద్వాదశ రాశుల్లో వస్తాయన్నమాట. అలాగే ఈ జూలై తర్వాత మళ్ళా ఆగస్టు ఆ ప్రాంతంలో మనకి శని సంచారం అనేటటువంటిది 2026 3 సార్లు జరుగుతుందన్నమాట. ఈ కారణంగా శనీశ్వరుడు ఏం చేస్తాడంటే, శనీశ్వరుడు ఏముందండి ఏలినాటి శనిలో ఏం చేస్తాడండి, ఏం చేయడు. అర్ధాష్టమ శని, అష్టమ శని, ఒక నూనె అభిషేకం చేస్తే సరిపోద్ది. లేకపోతే ఒక పావు కిలో, కిలో పావు నువ్వుల నల్ల నువ్వుల్ని మనం నల్లని వస్త్రాన్ని ఇచ్చి దానం చేసేస్తే శని దోషం పోద్ది పండితులు చెప్తున్నారు అని వీళ్ళు చాలా ధీమాగా ఉంటారన్నమాట. అవన్నీ అలా జరగదమ్మా. మీకు ఈ శని అర్ధాష్టమ శని, అష్టమ శని, ఏలినాటి శని సమయంలో పీడిస్తాడు, ఖచ్చితంగా పీడిస్తాడు. మీ కర్మలను బట్టి ఏదో వీళ్ళు పండితులు చెప్తున్నట్టుగా వీళ్ళు నువ్వులు కిలోంపావు దానం చేసేసి నల్లని వస్త్రాన్ని దానం చేసేస్తే అంత చీప్గా ఏం లేడు శనీశ్వరుడు. ఏదో నువ్వులు నూనె అభిషేకం ఒక పూజ చేసేసి ఒక పూజారికి ఒక 100 రూపాయలు ఇచ్చేస్తే దోషం పోద్దా? నువ్వు జన్మ జన్మల చేసినటువంటి పాపాలు అవన్నీ కూడా. తల్లిదండ్రులకి మీరు తిండి పెట్టకపోయినా, అంతకుముందు ముసలాళ్ళని వంశంలో వాళ్ళని చూడకపోయినా, గురువుల్ని నిందించిన, తర్వాత పేదవారికి, వికలాంగులకి, అనాథలకి, సాధువులకి దాన ధర్మాలు రెగ్యులర్గా చేయకపోయినా ఇవన్నీ కూడా శని దోషాలు సంక్రమిస్తాయి. ఇతరులను నిందించిన ఇవన్నీ మనిషి తెల్లవారితే లేచి రాత్రి పడుకునే దాకా చేసేవన్నీ కూడా అపరాధాలే, అందులో డౌటే లేదు. మేము ఏ తప్పు చేయలేదండి, ఏ తప్పు నువ్వు చేసే పాలిటిక్సే తప్పు. అందువలన ఇవన్నీ కూడా శనీశ్వరుడు ఒప్పుకోడనమాట.
శనీశ్వరుడు క్రమశిక్షణాయుతమైనటువంటి ప్లానెట్ కాబట్టి ఎవరిని ఎంత పరిధిలో ఉంచాలి, ఎవరిని ఏం చేయాలి అనేటటువంటిది శనీశ్వరుడు మీకు నేర్పిస్తాడు. లవర్ అని చెప్పేసి చిన్నప్పటి నుంచి ముడ్డి కడిగి నీకు పెంచి పెద్ద చేసి ఇచ్చేస్తే తల్లికి తిండి పెట్టవా నువ్వు? తండ్రి నీకు చిన్నప్పటి నుంచి చాలా జాగ్రత్తగా చూసి నిన్ను పెంచి చదివించి ఒక వృత్తి చేస్తే నీ లవర్తో నువ్వు పార్టీలకు వెళ్తావు, కానీ తండ్రి చెప్పేది వినవు, తండ్రిని చూడవా నువ్వు? తండ్రి అడిగితే నువ్వు డబ్బులు ఇస్తావా? అంత మనగాడు అయిపోయావా? ఇవన్నీ కూడా శని చూస్తూ ఉంటాడనమాట. అదే లవర్ పిలవగానే కాఫీ షాప్కి, ఇంట్లో పెళ్ళాం నగలు కూడా తీసుకెళ్ళేసి లవర్లకు ఇచ్చేస్తారు. ఇవన్నీ తప్పులు కాదు. అలాగే గురువుకి పంగనామాలు పెట్టేస్తారు గురువులకి, తప్పు కదా. చిన్నప్పటి నుంచి పాఠాలు చెప్పిన మాస్టర్ల దగ్గరికి ఏమైనా ఒక యాపిల్ పండు ఇవ్వడం, ఒక పండు ఇవ్వడం ఏమన్నా ఉన్నాయా? ఏం లేవు. అండ్ శనీశ్వరుడి యొక్క ప్రభావం ఇవన్నీ కూడా చూస్తాడనమాట. అలాగే వంశ పెద్దలు ఎవరో ముసలి వాళ్ళు, వాళ్ళ అనుభవంతో పాపం చెప్తారు. వాళ్ళు చెప్పేది వినకుండా నీకే నా తెలివితేటలు ఉన్నాయి రాజకీయాలు చేయడం. అలా ఈ శనీశ్వరుడు ఏం చేస్తాడంటే ఇవన్నీ దోషాలు. అందువలన ఇప్పుడు దొంగ పీఠాలు, దొంగ ఆశ్రమాలు, దొంగ ప్రవచనకారులు, అంతా సబ్జెక్ట్ లేనటువంటి అందరూ రావడం వల్ల ఇదంతా శనీశ్వరుని యొక్క వక్రించున్నప్పుడు చేసేటటువంటి ఫలితాలు అన్నమాట. కాబట్టి ఇవన్నీ వాళ్ళు అలాంటి వాళ్ళే, అలాంటి దొంగలే మీకు సెట్ అవుతారు. ఎందువలన ఎప్పుడు మనకి శని ఎప్పుడైతే అర్ధాష్టమ, అష్టమ, ద్వాదశ రాసుల్లోకి మనకి శని వస్తాడో ఇలాంటి దొంగ గురువులు, దొంగ వాళ్ళు, వీళ్ళతోనే బాగుంటుంది సాహచర్యం. మంచి వాళ్ళు చెప్పే మాటలు పౌరుషాన్ని తెప్పిస్తాయన్నమాట. కాబట్టి జీవితంలో ఎదగాలంటే ఫస్ట్ లాయల్టీ ఉండాలా, నిజాయితీ, క్రమశిక్షణ, డిసిప్లిన్ ఉండాలా, ట్రాన్స్పరెన్సీ ఉండాలా, ఇలాంటివన్నీ కూడా ఉంటాయి. కాబట్టి ఇవన్నీ కూడా నేర్చుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇవన్నీ కూడా ద్వాదశ రాసుల వారి మీదకి ఎలాగా ఈ యొక్క జాతకాలు అనేటటువంటివి ఈ శని రాశి మార్పు వల్ల ఎలా జరుగుతాయో చూద్దాము. అలాగే ఇవన్నీ కూడా రాశి ఫలాలు మనం ఈ స్కెలిటన్ ఐడియాగా, సింబాలిక్ రిప్రజెంటేషన్గా కోటాను కోట్ల మందికి కామన్ ప్లాట్ఫామ్ మీద చూసి చెప్పేటటువంటి రాశి ఫలాలు ఇవన్నీ కూడా. అందువలన మీరు మీ జీవితంలో మీకు ఎప్పుడు జాబ్ వస్తుంది, ఎప్పుడు విడాకులు అవుతాయి, ఎప్పుడు భార్యాభర్తలు కలుస్తారు, ఎప్పుడు మీకు ప్రమోషన్ వస్తుంది, ఎప్పుడు చనిపోతారు మీరు, ఎప్పుడు హార్ట్ అటాక్లు వస్తాయి, ఎప్పుడు వ్యాధులు వస్తాయి, ఎప్పుడు రాజకీయ నాయకుల పదవులు వస్తాయి, ఇలా ప్రతిదీ కూడా మీ వ్యక్తిగత జాతకంలో రాజకీయ నాయకులకు వాళ్ళ జాతకాలు చూడాలి, మామూలు మీకు పదవులు ఏమొస్తాయి, ఇలా వ్యక్తిగత జాతకాలు చూడాలంటే మాత్రము కంపల్సరీ మీ యొక్క date of birth, time of birth, place of birth ఇలా అన్ని వివరాలన్నీ ఉండాలి. ఇవన్నీ కూడా మాకు వాట్సాప్ చేయాలి మీరు. అండ్ నాన్ కమర్షియల్ బేసిస్తో ఈ జాతకాలు అనేటటువంటివి చెప్పడం జరుగుతుంది. అండ్ నాన్ కమర్షియల్ బేస్తో చెప్తున్నాం కదా అని ఇదేదో చీప్గా జాతకాలు కాదు చూసి చెప్పేది. ఒక్కొక్కరికి దగ్గర దగ్గరగా 50,000 ఖర్చు అవుతుంది నేను జాతకం చెప్పాలంటే. I'm the world number 1 astrologer. I use the NASA live reports. Okay, NASA live రిపోర్ట్స్ని చూసి మోడర్న్ సైన్స్ని, ఏన్షియంట్ ఆస్ట్రాలజీని రెండింటిని బ్లెండ్ చేసి చెప్పేటటువంటి ఐఐటి మద్రాస్ ప్రొఫెసర్ని, స్టూడెంట్ని నేను, అలుమ్నీని. సో అధర్మణ మీద పండితుడిని. అందువల్ల మీరు ఎవరెవరికైతే జాతకాలు కావాలనుకుంటున్నారో మీరందరూ కూడా చెప్పొచ్చు. ఎవడైనా పిచ్చి పిచ్చి వేషాలు వేసి కామెంట్స్ రూపంలో కానీ పిచ్చి పిచ్చి ఫోన్లు వస్తే తోలు తీసి బొక్కలు ఎరగొట్టిచ్చేస్తాను. నో పోలీస్, పోలీస్ తర్వాత కేసులు పెట్టడం, లీగల్ కేసుల తర్వాత వెకిలి చేష్టలు చేస్తే తాట తీసేస్తాను, మళ్ళీ అందులో డౌట్ లేదనమాట. కాబట్టి స్టూడెంట్స్ ఉంటారు మాకు, అవన్నీ కూడా నీ ట్రేసింగ్ అవుట్ అంతా మా కంప్యూటర్ సైన్స్ స్టూడెంట్స్ అంతా ఈజీ, 5 క్షణాల్లో మేము ట్రేస్ అవుట్ చేస్తాం. ఎక్కడున్నావు నువ్వు, గతంలో జరిగిన వాళ్ళందరికీ తాట తీసి కూర్చోపెట్టాను. కాబట్టి ఇది పబ్లిక్గా నేను ఇస్తున్న వార్నింగ్, because you are all స్టూపిడ్గా behave చేస్తున్నారు చాలామంది. పంతులు తేరగా దొరికారని, ఇవన్నీ ఏం ఉండవు. తర్వాత లీగల్ యాక్షన్స్ అవన్నీ ఉంటాయి. We know we have all our own IAS officers and our own honourable judges, right? పబ్లిక్గా చెప్తున్నాను నేను. So be careful. And 12 రాశుల వారికి ఎక్కడ ఏ ఏ రాశుల వారికి ఎక్కడ ఎక్కడ జరుగుతుంది, ఏ ఫలితం జరుగుతుంది అనేది ఒక్కొక్క రాశిని బట్టి చెప్దాం. సింహరాశి. ఈ సింహరాశి వారికి అందరికీ కూడా మనకి శని ఫిబ్రవరి 13, 2026 సంవత్సరం తర్వాత మేషరాశి ప్రవేశం చేయడం జరుగుతుంది. భాగ్యంలోకి వచ్చినటువంటి ఈ యొక్క శని అదృష్టం మీద అదృష్టాలు ఇస్తాడు, మీకు ఆదాయాల మీద ఆదాయాలు ఇస్తాడు. డబ్బు బాగా పెరిగిపోతుంది. వివాహాలు కానటువంటి వాళ్ళకి వివాహాలు అవుతాయి, కాకపోతే అధిక కట్నం తీసుకుంటారు. లేదా మగాళ్ళకేమో అమ్మాయిలు శుభ్రంగా చాలా ఎక్కువ పెట్టుబడులు మీరు పెట్టాలి, ఫంక్షన్ హాల్ రేట్లు, భోజనాలు మంచి మంచి అన్నీ కూడా మీరు పెట్టాల్సి ఉంటుంది అనమాట. జీడిపప్పు ఫ్రైతో పెట్టాల్సి ఉంటుంది మీరు ఎక్కువ ఎక్కువ పెద్ద పెద్ద ఫంక్షన్ హాల్స్ తీసుకొని, అంటే కన్యాశుల్కం ఇచ్చేటట్లుగా ఉంటుంది. ఎందుకంటే మేషరాశిలో శని వీక్ అనమాట. అదేవిధంగా ఈ సప్తమ స్థితిగతుడైనటువంటి రాహుగ్రహ ప్రభావం వలన మనకి భార్యాభర్తల మధ్య వితండ వాదాలు చేసుకుంటూ ఉంటారు. జీవిత భాగస్వాములతోనే కాకుండా వ్యాపార భాగస్వాములతో కూడా ఈ యొక్క డిషం డిషంలు అవుతూ ఉంటాయన్నమాట. కాబట్టి సినిమా ఛాన్సుల కోసం ప్రయత్నిస్తున్నటువంటి వాళ్ళు వాళ్ళ కోరికలు తీరతాయి. మొన్నటిదాకా పాపం అష్టంలో ఉన్న శనుండి ఏ పనులు అవ్వకుండా మిమ్మల్ని బంధించాడు. ఇప్పుడు కాస్త లూజ్ చేశాడు. కొత్త కొత్త ఉద్యోగాల కోసం ప్రయత్నిస్తున్నటువంటి యూత్ బాగా మీకు ఉద్యోగాలు రావడం అనేటటువంటివి జరుగుతాయి.
ఎవరికైతే చేపల రొయ్యల చెరువులు బిజినెస్లు చేస్తారు చాలామంది, భీమవరం అటు సైడ్ కోళ్ళ పందాలు, మల్టీ షేర్స్, మార్కెటింగ్ ఇలాంటివన్నీ కూడా ఏవేవో చేస్తూ ఉంటారు. అవన్నీ కూడా స్వల్పంగా కలిసి రావడానికి అవకాశాలు ఉన్నాయి. ఎందువల్లంటే భాగ్యంలోకి శని వచ్చాడు కాబట్టి. అలాగే పూర్వజన్మకృతమైనటువంటి మీ పుణ్యం వలన మీ తండ్రి గారికి ఇంతవరకు అనారోగ్యం రాకుండా ఉందన్నమాట. ఆయన పుణ్యం, మీ పుణ్యం, మీ పూర్వీకుల పుణ్యం. అయితే ఇప్పుడు శత్రుక్షేత్రంలో వచ్చినటువంటి శనిగ్రహ ప్రభావం వలన మీ తండ్రి గారి యొక్క అనారోగ్యం రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీ తండ్రి తరపు బంధువుల యొక్క దుర్వార్త, మరణ వార్తలు మీరు వినాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి ఈ రాశి వారికి అందరికీ కూడా మీరు ఏం చేయాలి, సింహరాశి వాళ్ళు వివాహాలు ప్రయత్నిస్తున్నటువంటి వాళ్ళకి ఇప్పుడు వివాహం అవ్వదు, సమ్మర్ దాటాల. అలాగే సంతానం కోసం ప్రయత్నిస్తున్నటువంటి వాళ్ళకి వీళ్ళకి ఏ సమ్మర్ అవసరం లేదు, సంతానం కలుగుతుంది. ఏ ఐవీఎఫ్ లేదు, ఏవన్నీ అవసరం లేదనమాట సెంటర్స్ అన్నీ కూడా. ఆ విధంగా దైవ సాధన అనేటటువంటిది బాగా పెరుగుతుంది. ప్రేమల్లో రోజుకి 20 సార్లు ఫోన్ చేసుకునేటటువంటి సింహరాశి వాళ్ళు ఇప్పుడు 5 రోజులైనా ఒకసారి కూడా ఫోన్ చేసుకోరనమాట. అంటే ఆ శుక్ర మూఢమ నడుస్తుందండి ఇప్పుడు. శుక్ర మూఢమి నడవడం వల్ల ఫిబ్రవరి 1వ తేదీ 2026 సంవత్సరం వచ్చేంత వరకు కూడా మీకు శుక్రమూఢం ఉంది కాబట్టి సుఖాలు లేవు అండ్ సంతోషాలు లేవు. కొత్త ఇళ్ళు కొనుక్కున్నా కూడా మీకు సుఖం ఉండదు, అప్పులోళ్ళు వచ్చి మిమ్మల్ని వేధిస్తూ ఉంటారు. ఈ రకంగా ఉంటుంది. అండ్ విద్యార్థుల దగ్గరికి వచ్చేసరికి సింహరాశి వాళ్ళకి లాభములో ఉన్నటువంటి గురుగ్రహ ప్రభావం వలన మీరు విద్యార్థులు బ్రహ్మాండంగా చదవడం అనేటటువంటి చదువుతారు, ముందుకు వెళ్ళిపోతారు. మీరంతా కొత్త కొత్త ఉద్యోగాలు మీకు వచ్చేస్తాయి. పరిహారాల దగ్గరికి వచ్చేసరికి తారా అమ్మవారి యొక్క మంత్ర అనుష్ఠానం చేయాలి, జపం చేయాలా, అంగన్యాస కరన్యాసాలు, ఋషులు, ఛందస్సులు వీటితో సహా చేయాలి. ఈ విధంగా చేసిన తర్వాత మేడి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు చేసుకోవాలా. గాణగాపురం వెళ్ళి దత్తాత్రేయ స్వామి దగ్గర చాలాసార్లు వెళ్ళామండి అంటారు. వెళ్ళి ఏం పీకుతారు మీరంతా? దత్తాత్రేయ స్వామి గుడి దగ్గరికి వెళ్తే పౌర్ణమి రోజున వెళ్తే అక్కడ పంతులు పీకుతారు మీ దగ్గర దర్శనానికి 2000 రూపాయలు. మీరు కూడా అలాగే లంచాలు అలవాటు చేస్తారు. గొల్లకెళ్ళి డబ్బులు ఇవ్వడానికి సిగ్గులేదు మీకు? ఉత్తర రోజుల్లో దత్తాత్రేయుడు వెళ్ళిపోతాడా? అన్నదానాలు ఇవి అవి అని ఆ పంతులు పీకుతారు. రెండోసారి దర్శనానికి వెళ్ళండి గాణగాపురంలో మిమ్మల్ని వాళ్ళు రాణిస్తారేమో పంతులు, ఎందుకు వచ్చావంటారు, డబ్బులు పెడితేనే అక్కడ. కాబట్టి ఇలాంటి దేవాలయాలకు మీరు వెళ్ళాల్సిన అవసరం లేదు. మీరు ఇంట్లోనే ఉండి దత్తాత్రేయ స్వామి వారి యొక్క గురుచరిత్ర చదవండి, గురుతత్వాన్ని తెలుసుకోండి. ఈ రకంగా తెలుసుకొని బ్రహ్మాండంగా మీ జాతకాన్ని మార్చుకోండి. శుభమస్తు.